ప్రతి చెట్టు ఒక ఉద్దేశంతో దేవుని చేత సృష్టించబడింది. జామ చెట్టు చూడండి, అది జామకాయ కాస్తుంది. తాటి చెట్టు చూడండి, తాటికాయ. మామిడి చెట్టు చూడండి, మామిడికాయ. ద్రాక్ష మొక్క చూడండి, ద్రాక్ష పళ్ళు. గులాబీ మొక్క చూడండి, గులాబీ పువ్వు. అది మొక్క కావచ్చు, లేదా ఒక జంతువు కావచ్చు, లేదా ఒక చెట్టు కావచ్చు. దేవుడు ఏ పని నిమిత్తము, ఏ ఉద్దేశముతో దాన్ని సృష్టించాడో ఖచ్చితంగా అదే పని చేస్తుంది. మీరు చింత చెట్టు దగ్గరకు వెళ్ళి, చింత చెట్టు చింత చెట్టు ఎంతసేపు చింతకాయలే కాస్తావే, నువ్వు ఆరెంజ్ పువ్వు ఆరెంజ్ పండ్లు కాస్త కాయొచ్చుగా, మామిడికాయలు కాస్త కాయొచ్చుగా అని మీరు రిక్వెస్ట్ చేసినంత మాత్రాన చింత చెట్టు తన మనస్సు మార్చుకోదు. దేవుడు తనను సృష్టించినటువంటి ఉద్దేశాన్ని అది తప్పదు, చింతకాయలే కాస్తుంది. మీలో ఎంతమంది నమ్ముతున్నారు నా పట్ల కూడా దేవునికి ఒక నిర్దిష్టమైన గురి, నిర్దిష్టమైనటువంటి ఆలోచన, ఒక నిర్దిష్టమైన తలంపు, ప్రణాళిక ఉంది అని నమ్మిన వాళ్ళు చూపించండి. దేవునికి నా పట్ల ఒక నిర్దిష్టమైన గురి, గమ్యము, ప్రణాళిక ఉంది అన్నవాళ్ళు. Very good. చక్కగా ఆ చింత చెట్టు చిగురిస్తూ చింతకాయలు కాస్తూ ఉండేది. సడన్గా ఎండిపోయింది. కారణం చెప్పాలి. సడన్గా ఎండిపోయింది. ఆ తర్వాత ఎక్కడ చిగురు లేదు, ఎక్కడ పచ్చిదనం లేదు. ఏమై ఉంటుందో చెప్పాలి. ఒక చెట్టు చక్కగా పచ్చదనం కలిగి చక్కగా పుష్పించాలి, చక్కగా కాయలు కాయాలి అంటే అది దేంతో సంబంధం కలిగి ఉండాలి? ఆకాశంతోనా, భూమితోనా? భూమితో సంబంధం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఒక చెట్టును భూమికి వేరు చేస్తారో అది చచ్చిపోతుంది, ఎండిపోతుంది. ఒక చెట్టును కొట్టేసినా కొన్ని సందర్భాల్లో ఏర్లు ఉంటాయే, ఏర్లు పాడైపోతాయి, పుచ్చిపోతాయి, కుళ్ళిపోతాయి. అలా ఏర్లు కుళ్ళిపోయినా పాడైపోయినా ఆ చెట్టు ఎండిపోతుంది. అంటే అర్థం ఏమిటి?
తన జీవితానికి జీవానికి ఆధారమైనటువంటి భూమితో, భూమిలో నుంచి తాను పొందుకోవలసిన సారముతో కనెక్షన్ పోగొట్టుకున్నప్పుడు చక్కగా పుష్పించవలసిన లేదా పూత వేయవలసిన లేదా పంట లేదా పండవలసిన ఆ చెట్టు ఎండిపోతుంది. ఒప్పుకుంటారుగా? రైట్. అదే విషయం మరొకసారి మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. మీరు ఇస్త్రీ పెట్టి వాడుతూ ఉంటారుగా. ఎంతో చక్కగా ఇస్త్రీ చేయడానికి అది డిజైన్ చేయబడింది. దానికి మీరు ఎప్పుడైనా ఒక వైర్ చూసారా? ఏ వైర్ అది చెప్తారా? కరెంట్ సప్లై కోసం వైర్ ఉంటుంది. ఆ ఇస్త్రీ పెట్టి నలిగిపోయిన ఆ చెట్టు ఆ చొక్కాకున్న ముడతలు పోగొట్టాలి అంటే దానికి ఏం కావాలి చెప్పండి? కరెంట్ సప్లై కావాలి. టీవీ ఫంక్షన్ కావాలంటే ఏం కావాలి? కరెంట్ సప్లై కావాలి. మనిషి సృష్టించినటువంటి వస్తువులు ఎందుకు అవి సృష్టించబడినవో ఆ సృష్టించబడిన పని చక్కగా చేయాలంటే వాటికి శక్తి కావాలి. ఎప్పుడైతే కరెంట్ సప్లై పాస్ అవుతుందో చక్కగా పనిచేస్తుంది. ఆ కరెంటుతో, ఆ పవర్తో ఎప్పుడైతే కనెక్షన్ ఏర్పడుతుందో, ఇస్త్రీ పెట్టి ప్లగ్ తీసుకెళ్ళి మీరు కరెంట్ సప్లై ఇచ్చేటటువంటి సాకెట్లో పెట్టండి, వెంటనే పనిచేస్తుంది. ఫ్యాన్ తీసుకెళ్ళి ఆ పా ఆ ప్లగ్లో పెట్టండి, ఫ్యాన్ పనిచేస్తుంది. టేప్ రికార్డర్ పనిచేస్తుంది, టీవీ పనిచేస్తుంది. దానికి కావాల్సింది కరెంట్ సప్లై. ఇప్పుడు మన జీవితాన్ని దేవుడు ఓ చక్కని ఉద్దేశంతో, చక్కని తలంపుతో, ఒక చక్కని ప్రణాళికతో నిర్మించాడు. టీవీని కనుగొన్నవాడు అది ఏ విధంగా ఫంక్షన్ కావాలో దాన్ని ఉద్దేశించి తయారు చేశాడు. ఇస్త్రీ పెట్టెని కనుగొన్నవాడు దానికంటూ ఒక ఉద్దేశాన్ని కలిగి అది ఒక పని చేయాలని చెప్పి తయారు చేశాడు. నిన్ను నన్ను తయారు చేసిన దేవునికి కూడా మన పట్ల కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి. సతీష్ కుమార్ పట్ల కొన్ని తలంపులు, ప్రణాళికలు, ఉద్దేశాలు ఉన్నాయి. నీ పట్ల దేవునికి కొన్ని ఉద్దేశాలు, తలంపులు, ప్రణాళికలు ఉన్నాయి. ఇప్పుడు దేవుడు నన్ను ఎందుకైతే సృష్టించాడో ఆయన సృష్టించినట్టుగా నేను జీవించాలి, నేను ఫంక్షన్ కావాలి అని అంటే ఇప్పుడు మీరు చెప్పాలి, నా జీవితం ఎవరితో కనెక్ట్ అయి ఉండాలి చెప్పండి? శక్తిని ఇచ్చే దేవునితో కనెక్ట్ అయి ఉండాలి. ఇప్పుడు నా జీవితం దేవుడితో కనెక్ట్ కాకపోతే దేవుడు ఆశించిన జీవితాన్ని నేను నా జీవితంలో కనపరచడం సాధ్యము కాదు. ఇస్త్రీ పెట్టి వైరు, ఇస్త్రీ పెట్టి యొక్క పవర్ సప్లై, పవర్ కార్డు ఏమైతే ఉందో అది ప్లగ్లో పెట్టకుండా ఆ ఇస్త్రీ పెట్టి ఎలా పని చేయదో, దేవుని చేత సృష్టించబడిన మనిషి తను దేవునితో కనెక్ట్ కాకుండా దేవుడు ఆశించినట్టుగా జీవించడం సాధ్యము కానే కాదు.
అడుగుతున్నాను, మనలో ఎంతమందికి ఆ దేవునితో కనెక్షన్ ఏర్పడింది? ఆ దేవునితో సత్సంబంధము ఏర్పడింది? ఒక్కసారి ఆలోచించండి. నీకు దేవునికి మధ్య కనెక్షన్ లేకుండా నువ్వు ఏమీ చేయలేవు. ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నాడు, I can do nothing apart from my father. నా తండ్రికి వేరయ్యి నేనేమీ చేయలేను. యేసుక్రీస్తే అంటున్నాడు, నా తండ్రికి వేరుగా, నా తండ్రికి నేను వేరై కనెక్షన్ పోగొట్టుకొని నేనేమీ చేయలేను. యేసుక్రీస్తే దేవునికి వేరై ఏమీ చేయలేకపోతే, దేవునికి దూరమై, దేవునికి వేరై, పాపానికి చేరువై, సైతానుకు బానిసవై నువ్వేం చేయగలవు? ఏమి సాధించగలవు? ఒకసారి ఆలోచించు. నువ్వు, నేను, మనము మన జీవితంలో దేవుడు ఏ ఉద్దేశంతో మనల్ని సృష్టించాడో అది నెరవేరాలి అంటే మనకు దేవునితో కనెక్షన్ ఉండాలి. అలా దేవునితో మనకు ఎప్పుడూ కూడా కనెక్షన్ ఏర్పాటు చేసే ఆ పవర్ కార్డ్ని ఏమంటారో తెలుసా మీకు? చెప్పండి. ప్రార్థన. ఏమిటి ప్రార్థన? Through prayer we get connected to God or connected with God. ప్రార్థనతో మనం దేవుణ్ణి కనెక్ట్ అవుతాం. సో ఈ ప్రార్థన అనేటటువంటి పవర్ కార్డ్ దేవునితో కనెక్ట్ కాకపోతే మనం పొందుకోవాల్సిన శక్తి పొందుకోలేము. సో ప్రతి ఒక్కరికి కావలసిన అతి ప్రధానమైనటువంటి జీవిత సారము కావచ్చు, ఆధ్యాత్మిక జీవిత బలము కావచ్చు, ఆ బలానికి ఆధారము దేవునితో మనకున్న ప్రార్థనా జీవితం. ఈ ప్రార్థనా జీవితాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయి. ఈ ప్రార్థనా జీవితాన్ని నువ్వు కొన్నిసార్లు ఈ వైర్లు ఎలకలు కొట్టేస్తాయి తెలుసా మీకు? బాగానే కనిపిస్తుంది వైర్, కానీ లోపల కొన్ని వైర్లు కట్ అయిపోయి ఉంటాయి. కొన్నిసార్లు మన ప్రార్థనా జీవితాన్ని సైతాన్ని కూడా కొట్టేస్తూ ఉంటాడు. ప్రార్థనా జీవితాన్ని, దేవునితో ఉన్న కనెక్షన్ని వాడు పాపిష్టి కోరికల ద్వారా, పాపిష్టి ఆలోచనల ద్వారా మన ప్రార్థనా జీవితాన్ని వాడు కొట్టేస్తూ ఉంటాడు. ఈరోజు ఈ అంశాన్ని వింటున్నటువంటి ప్రియ సహోదరుడ సహోదరి, అడుగుతున్నాను, నీ ప్రార్థనా జీవితం ఎలా ఉంది? ఈరోజు ఈ తీర్మానం తీసుకోవాలి. మొదటిగా ఒక బిలీవర్గా, ఒక విశ్వాసిగా ఉదయమునే లేచి ప్రార్థన చేయాలి. An hour with God will change your course of life, will change your future.
will strengthen your relationship with God and also relationship with others. An hour with God will transform your life into likeness of Jesus Christ. ఒక గడియను ప్రభుతో గడిపితే నీ భవిష్యత్తు మారుతుంది, నీ స్థితిగతులు మారతాయి, క్రీస్తు రూపములోనికే నువ్వు మార్పు చెందుతావు. ఇది అలవాటు చేసుకుంటావా? ఉదయమే లేవడానికి, ప్రభు సన్నిధిలో గడపటానికి. పరిశుద్ధుడు అయిన తండ్రి, విత్తబడినటువంటి వాక్యాన్ని ఫలింపచేసి, విత్తినటువంటి వాక్యము ఫలించి మా అందరి జీవితాలు నీకు మరింత దగ్గరగా చేరుటకు సహాయం చేయండి. నీతో ఒక గడియ గడపడం ఎంత అవసరమో, అలా గడపటం వల్ల ఎన్ని శోధనల నుంచి మేము తప్పించుకోగలమో మేము తెలుసుకున్నాం. తల్లి తండ్రి వారి ప్రార్థనా జీవితం, భార్య భర్త వారి ప్రార్థనా జీవితం, వ్యక్తిగతముగా నీతో సత్సంబంధము మా జీవితాల్లో ఎంత అవసరమో నేర్చుకున్నాం. అయ్యా, ఈ వాక్యానుసారంగా జీవించే శక్తి మాకివ్వండి. మరలా నీ సన్నిధిలో కనిపించేంత వరకు ప్రభువా మమ్మల్ని ఇంకనూ బలపరచమని యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, పది మందికి షేర్ చేయమని మనవి చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.